Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. నేను మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్ వీడియో అనేది కొద్దిగా క్లారిటీ లేదు. సో మన ఛానల్లో ఉన్న కస్టమర్స్కి యూజ్ఫుల్గా ఉంటుందని పోస్ట్ చేస్తాను. మీకు ఏదైనా ప్రాపర్టీ చూడాలని అనుకుంటే ఒకసారి రండి, విజిట్ చేస్తే మీకు ఒకసారి తెలుస్తుంది అసలు ప్రాపర్టీ ఏంటి, ఎలా ఉంది ఏంటని. సో చాలామంది ఏంటంటే 20 నుంచి 25 ల్యాక్స్ బడ్జెట్లో 2 BHK flat అడుగుతున్నారండి. ఎక్కువ మంది రైల్వే ఎంప్లాయీస్ లేదా బ్యాంకింగ్ రెంటల్ పర్పస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి చాలామంది అడుగుతున్నారు. ఇదేంటంటే 2 BHK flat అండి. వాళ్ళకి జాబ్ పర్పస్గా బయట ఉంటున్నారండి. వాళ్ళు ఉండటం వల్ల అమౌంట్ రిక్వైర్మెంట్ పడింది వాళ్ళకి, ఫ్లాట్ అనేది సేల్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఒక 8 ఇయర్స్ నుంచి వాళ్ళు యూజ్ చేయలేదు. వాళ్ళు వచ్చి వండి మళ్ళీ వెళ్ళటం తప్ప రెంటల్ పర్పస్ కానీ ఏది ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఒక 6 మంత్స్ అవుతుంది రెంట్లకి ఇచ్చి 5,000 వస్తుంది రెంట్లు కూడా. చాలా పెద్ద ప్రాపర్టీ అయితే 1150 SFT అంటే చాలా పెద్దగా ఉంటుందండి 2 BHK. దీనికి ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే బ్యాంక్ లోన్ అవైలబుల్గా ఉంది. బట్ ఏంటంటే చిన్న మైనస్ ఏంటంటే మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్ అది లేదండి. లిఫ్ట్ విషయం ఎందుకంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్లో కాబట్టి పెద్దగా యూజ్ ఉండదు. కార్ పార్కింగ్ అంటే ఎవరైతే నాకు అవసరం లేదని అనుకుంటే ఈ బడ్జెట్లో చాలా బాగుంటుందండి. లొకేషన్ ప్రైమ్ లొకేషన్ మనకి కలెక్టర్ ఆఫీస్ నుంచి కేఎల్పూర్ మీకు ఐడియా ఉంటుందండి. స్టార్టింగ్లో వస్తుంది. గ్రౌండ్ ఫ్లోరు ఓవరాల్గా 8 ఫ్లాట్స్ అండి ఇది. సో 1150 SFT 2 BHK facing అనేది సౌత్ ఫేసింగ్ వస్తుందండి. లేదు దీని గురించి మీకు దగ్గరుండి మీరు ఒకసారి ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశాను సార్. కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, విజిట్ కూడా పెట్టిస్తానండి. అండ్ మీకు ఏవైనా బ్యాంక్ లోన్ ప్రొవైడ్ కావాలన్నా బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే దీని మీద ఒక వాళ్ళు తీసుకుంది ఒక 15 ల్యాక్స్ అంతా తీసుకున్నారు. ప్రజెంట్ ఓవరాల్గా 5 ల్యాక్స్ అంత ఉందండి అంతే. మీకు ఏదైనా దీని మీద ప్రాపర్టీ ఇంకా 20 ల్యాక్స్ కావాలన్నా వర్కబుల్ అవుతుందండి, ఇబ్బంది ఏం లేదు. మీకు HDFC బ్యాంక్లో కూడా అవుతుంది, ICICI bank, axis bank, ఏ బ్యాంక్లో కావాలన్నా ప్రొవైడ్ అవుతుంది. ఇంకేదైనా మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు విజిట్తో సహా ఏర్పాటు చేస్తామండి. పుట్టి సీలింగ్ అన్నీ ఉన్నాయండి ప్రాపర్టీకి. చూసారా, చాలా బాగుంది అంతా, చాలా నీట్గా ఉంచారండి ప్రాపర్టీ అనేది. పుట్టి సీలింగ్తో కాదు అంత నీట్గా వర్కబుల్, చాలా బాగుందండి. Thank you so much.